అందరికీ నమస్కారం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తన అభిమానులకు ఒక సూచన చేశారనమాట. ఆ సూచన ఏమిటంటే, అంటే ఆ సూచననే కాదు, కొంచెం మందలించినట్టుగానే ఆయన ఆ విషయం వాళ్ళకందరికీ చెప్పారు. ఏంటంటే, పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకా అని ఫ్యాన్స్ తమ అంటే బైకులు బైకుల మీదే, కార్ల మీద కూడా చేశారో లేదో తెలీదు, అభిమానాన్ని బైకుల మీద రాసుకుని వాళ్ళ యొక్క ఆనందాన్ని ప్రదర్శించుకుంటున్నారనమాట. వారి అభిమానం మంచిదే, కానీ ఎదుటి వాళ్ళు ఏమంటున్నారంటే, ఎదుటి వాళ్ళు మనల్ని చూసి, అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పారనమాట, ఎదుటి వాళ్ళు మనల్ని చూసి వేలు పెట్టి ప్రశ్నించకూడదు. ఎందుకంటే మీరు నెంబర్ ప్లేట్ మీద పేరు రాసుకుంటున్నారు, బాగానే ఉంది, మనల్ని అభిమానించే వాళ్ళకైతే అది సంతోషంగానే ఉంటుంది. కానీ మనకి వ్యతిరేకులు కూడా ఉంటారు కదా. ఎందుకంటే చాలామంది వ్యతిరేకులు ఉంటారు. అంటే మనం మంచి పనులు చేసినా వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. కాబట్టి మీరు అందుచేత నా రిక్వెస్ట్ ఏమిటంటే, అవన్నీ కూడా మీరు ఆ పేర్లన్నీ తొలగించండి. మీ అంతటి మీరు తొలగించుకుంటే మరీ మంచిది. లేదా ఎక్కడైనా పోలీసు వారు కానీ ఆర్టీఓ వాళ్ళు పట్టుకున్నట్లయితే అప్పుడు కూడా మీరు ఏమి వాళ్ళని ప్రతిఘటించి వాళ్ళతోటి వాగ్ వాగ్వివాదానికి వాటికి దిగ్గకండి. ఎందుకంటే మనం ఈ రకంగా చేయడం వల్ల మన ప్రత్యర్థులకి చేతికి ఒక ఆయుధం ఇచ్చినట్టు అవుతుంది అనమాట. అంటే వాళ్ళు దాన్ని రకరకాలుగా అన్ని చోట్ల ఏ రకంగా చేయాలో ఆ రకంగా అన్ని చోట్ల చేసేస్తుంటారు, ప్రచారం చేసేస్తారు. అంచేత పవన్ కళ్యాణ్ గారు ఇలా చేయొచ్చా అలా చేయొచ్చా అని చెప్పి అంటారు. అది అన్ని వేళ్ళు నా మీదకే చూపిస్తాయి. కాబట్టి మీరు పోలీసులకు సహకరించండి. ఎందుకంటే పోలీసులు అంటే వ్యవస్థ మారింది మారింది పోలీసులు ఇదివరకులా లేరు, వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు, ఇంతకాలం మనం ఏం చేసాం, ఇప్పుడు నిజమైనటువంటి పాలన వచ్చిందని చెప్పి వాళ్ళు కూడా, అంటే అందరూ కాదు కొంతమంది అలా ఆలోచిస్తున్నారు. అది అయితే చట్టం చేసే చట్టాల్ని మనమే చేస్తున్నాం, చట్టాలని మనమే చేస్తున్నాం. కానీ మరి చట్టాలని మనం అతిక్రమించకూడదు కదా. మనం చట్టాలను చేసేటప్పుడు అతిక్రమించకూడదు వాటిని. అంచేత మనం ఏం చేయాలంటే, ప్రభుత్వాన్ని చక్కని దారిలో నడిపించాలంటే మనం ప్రభుత్వం నుంచి మంచి పనులు చేయాలి. ఎంత చిన్న పని అయినా సరే ప్రత్యర్థులకు అది పెద్ద ఆయుధంలా కనిపెడితే కనపడుతుంది అనమాట. అంచేత సూచన ఏమిటంటే, పోలీసులకు కూడా ఈ విషయం చెప్పాం. ఈ మా వాళ్ళు ఎప్పుడైనా ఒకవేళ అందరూ ఒకలా ఉండరు కదా, కొంతమంది యువకులు కొంచెం దురుసుగా ఉంటారు, వాళ్ళని వాళ్ళ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండి వాళ్ళని కొంచెం అంటే అంటే ఆ రకమైనగా వచ్చే కుర్రాళ్ళని కొంచెం జాగ్రత్తగా సంశయం సంశయ సంయమనం పాటించి మీరు కొంచెం వాళ్ళని జాగ్రత్తగా చే చెప్పండి. అయినా నేను చెప్పిన తర్వాత, మా ప్రభుత్వం చెప్పిన తర్వాత మా వాళ్ళు ఎవరూ కూడా మీకు ఇబ్బంది కలిగించరు. తప్పకుండా నెంబర్ ప్లేట్లని మీరు మార్చండి. ఆ పని మీరు క్లియర్గా చేయండి. చేస్తే మాకు దీనివల్ల మాకు మంచి పేరు కంటే చెడ్డ పేరు ఎక్కువ వస్తుంది. అంచేత ఆ విషయం మా వాళ్ళు, మా జన సైనికులు కానీ, టీడీపీ కార్యకర్తలు కానీ, వీర మహిళలు కానీ అందరూ గుర్తించారు. అందరూ కూడా చాలా చక్కగా స్పందించారు. కాబట్టి మీకు అంటే పోలీసులకు కూడా చెప్తున్నాను, కొంచెం జాగ్రత్త. ఎందుకంటే అందరూ ఒకేలా ఉండరు కుర్రాళ్ళు. మళ్ళీ అందుకే మళ్ళీ రెండోసారి కూడా చెప్తున్నాను మీకు, అందరూ ఒకేలా ఉండరు. వాళ్ళని కొంచెం అంటే మీరేం చేయక్కర్లేదు, జస్ట్ ఊరికే ప్ర ప్రశ్నలు అడగండి. బాబు ఈ బండి నీదేనా? నాది కాదు, మా బావదే. మరి మీ బావ దాని మీద నువ్వెందుకు వేసుకున్నావు పేరు అంటే వాడు ఏదో మామూలుగా ఏదో చెప్తాడు. అలాంటివి కాదు బాబు, ఎందుకంటే మాకు పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయి. మీ పవన్ కళ్యాణ్ గారు అంటే మీ మీ ఆయన ఫ్యాన్సే కదా మీరు అంటే వాళ్ళు ఏమీ మాట్లాడరు అనమాట, చక్కగా మీకు సహకరిస్తారు. అంచేత మీరు వాళ్ళని కన్విన్స్ చేసి చక్కగా వాళ్ళు కూడా కన్విన్స్ అవుతారు. అంచేత మన ప్రభుత్వానికి మాత్రం మంచి పేరు రావాలి. మంచి పనుల మీద శ్రద్ధ పెట్టండి. అందరికీ మీకు అందరికీ చెప్పేది ఒకటే, అద్భుతమైనటువంటి మ్యాండేట్ ఇచ్చారు మనకి ప్రజలు. మనకిచ్చిన మ్యాండేట్ని మనం సక్రమంగా వినియోగించుకోవాలి. చిన్న చిన్న తప్పులే పెద్ద పెద్దగా ట్రోల్ చేస్తూ ఉంటారు. అలాంటి అవకాశం వాళ్ళకి ఇవ్వద్దు. అంచేత నేను చెప్పిన విషయాలు జాగ్రత్తగా చూసుకోండి. అలాగే పోలీసులను ఎవరిని కూడా మీరు వాళ్ళని వాళ్ళతో వాగ్వాదం పెట్టుకుని ఘర్షణలు పెట్టుకోవద్దు. మరి ఉంటాను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఎందుకంటే ఆయన చెప్తే ఫ్యాన్స్ శిరసావహిస్తారు, అంత బాగానే ఉంటుందని అందరూ అనుకుంటున్నారనమాట.